అందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు నేను మీ అందరి ముందర రావడానికి ఒక కారణం ఉంది. ఎందుకంటే మామూలుగా మీకు అందరూ తెలిసిందే, నేను యా రోజు ఈ రాజకీయాలు అనేది ఇది అనేది నేను యా రోజు ఇది కాదు. ఏదైనా మా పెద్దోళ్ళు, మా గౌరవనీయులు, మా ముస్లిం సోదరులు కానీ, మా లారీ వాళ్ళు కానీ ఏమైనా సమస్య అంటే, ఏదైనా మంచి చెడ్డ అంటే మాత్రమే నేను ఆ సమయానికి వస్తాను, ఉంటాను. ఏదో నా వల్ల అయింది, వాళ్ళు ఏదైతే నాకు నమ్మకం పెడతారో ఆ నమ్మకమైన పని నేను పూర్తి చేసి మళ్ళీ నేను దండం పెట్టేసి నేను వెళ్ళిపోయేవాడు. కానీ ఈరోజు ప్రత్యేకంగా ఎందుకు రావాల్సి వచ్చిందంటే, గత 2 రోజుల నుంచి మా సదర్ గారు తెల్లారితో 2:30, 3 గంటలకి కూర్చునేది, చైర్లో కూర్చునేది, ఆయనకి ఇష్టం వచ్చినట్టు ఆయన వాగేది. అది ఎందుకు వాగుతాడో తెలియదు, అది దేనికోసం వాగుతా ఉన్నాడో తెలియదు. నాకు ఒకటి అర్థం కాలే. అయ్యా, మీరు ఈ పలమనేరు మర్కజ్కి సదరా, లేదంటే ఈ సదర్ రూపంలో అంటే ఈ సాయిబోళ్ళు ఆడోళ్ళు వేసుకునే బుర్కా వేసుకునేసి ఈ బుర్కా రూపంలో మీరు రాజకీయానికి తొత్తా? నాకు ఒకటి కావాలా. రెండోది, ఒకటి మీరు సదరు ఉంటే మీరు చేయాల్సిన పని ఏమంటే, పాత సదరు కూడా ఉండారు, ఈయన కూడా 2-3 సంవత్సరాలు భగవంతుని దయ వల్ల ఈయన కూడా ఈ ఊరికి చేసినాడు. ఈయన ఆధ్వర్యంలో కనీసం అంటే ఒక మూడు నాలుగు ఇజ్తిమాలు జరిగినాయి. ఈయన ఆధ్వర్యంలో కనీసం అంటే ఒక నాలుగైదు మసీదులు నిలబడినాయి. ఈయన ఆధ్వర్యంలో ఈ యొక్క లోపల ఉండే షాదీ మహల్ కడగాల్ ఫౌండేషన్ కూడా ఈయన ఆధ్వర్యం జరిగింది. ఇది కాకుండా ఈయన ఆధ్వర్యంలో NRC కూడా జరిగింది. ఇది కాకుండా ఎన్నో ఆ పాప చచ్చిపోయిన ర్యాలీలు కూడా చేపించినాడు. కానీ యా రోజు కూడా ఆయన వచ్చి జెండా పెట్టుకొని తిరిగిన దాఖలాలు మాకు లేదు. ఆయన జెండా పట్టినాడు అనేసి మేము ఆయన వెనకాల, ఆయన మాకు తెలియలేదు, మేము పోలేదు. సరే, అది పార్టీ అనేది, రాజకీయం అనేది వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత ఇది. అంతేగాని ఒకవేళ నీకేం, మీరు సదర్ గారు, మీరు రెండు ఏమి, ఒకటి పట్టణ కన్వీనరు, ఓకే, వైఎస్ఆర్సీపీకి మీరు పట్టణ కన్వీనరు, రెండోది సదరు. మీరు ఒకవేళ చంద్రబాబు నాయుడు గారి పైన కానీ, అమరన్న పేరు పైన కానీ, మీకు టీడీపీ పైన కానీ మీకు ద్వేషం ఉండొచ్చు. ఎందుకంటే మీరు, నేను చెప్పకూడదు, నా భాషలో చెప్పాలంటే, మేము చేస్తే వ్యభిచారము, మీరు చేస్తే సంసారము. ఈ పలమనేరు ప్రజలకే తెలుసు అమరన్నది ఇది పట్టుకొని ఎవరు తిరిగినారు అనేసి. ఆ చిటికెన వేలు ఇట్లా పెట్టుకొని ఎవరు తిరిగినారు అనేసి జీలు భాయ్ అంటే ఎవడు నమ్మడు. కానీ జాఫర్ భాయ్ అంటే మాత్రం అది నమ్ముతారు. ఇంకోటి ఏమంటే, తెలిసి మీరు ఈరోజు ఈ ఊరు నాయకుడు అయింది అమరన్న హయాంలోనే. తిప్పేస్వామి గారు మీకు అగరబత్తి కాలనీ వరకు పెట్టిండే, రెడ్డప్పరెడ్డి సార్ కూడా మీకు ఆడ పెట్టాను. కానీ మీకు ఈ ఊరు నాయకుడు చేసిందే వచ్చి అమరన్న. ఈరోజు మీకు మాకు ఆయనకి 1.25 లక్ష ఉంటే చెయ్యండి సార్. కానీ మీరు ఏమంటే, నేను ముస్లింల సదర్ని, ముసల్మాన్లకి నేను సదర్ని అనేసి మీరు చెప్పి, మా ముసల్మాన్లు మీకెవ్వరు ఓటెయ్యరు, మీకెవ్వరు వేసే ప్రసక్తే లేదనేసి మా ఓటుకి దయచేసి మీరు నిర్ణయం ఎత్తుకోవద్దండి జాఫర్ భాయ్. దీనికి ముందు కూడా ఈ రేకులు పగిలినప్పుడు నీకు చెప్పిండా, ఎందుకంటే నువ్వు గౌరవమైన పదవిలో ఉండావనేసి. నీకు ఇప్పుడు కూడా జాఫర్ అన్నా, జాఫర్ భాయ్, నీకు చెప్తా ఉండా, నువ్వు ఏమైనా రాజకీయాలు గిజకీయాలు చేయాలంటే ఈ సదరి వదిలేసి, ఆ టీలు పంచేది వదిలేసి, ఆ బండ్లు వెనకాల పరిగెత్తేది వదిలేసి, దయచేసి మన పూర్వీకులు, ఎందుకంటే ఎంతోమంది పెద్దోళ్ళు దీనికి మెయింటెనెన్స్ చేసినారు, ఊర్లో ఎంతోమంది ఉర్దూ స్కూళ్ళు కట్టించినారు, కూర్చొని కట్టించినారు. కానీ నువ్వు ఈ హయాంలో జరిగింది ఒకటే ఒకటి, కూలదోసిందే. కానీ నువ్వు ఏం యాడ కట్టిన దాఖలా లేదు నాయనా. నువ్వు అది అంతా వచ్చి వేరే వాళ్ళకి చెప్పు, మాకు చెప్పొద్దు. నువ్వు యాడ కట్టించినావో మాకు చెప్పు, మేము కూడా వస్తాము. నీ ద్వారా నీకు జరిగిండే నీకు మంచి ఏమైనా ఉంటే నువ్వు ఇంటింటా పో, నువ్వు ఓట్లు అడుకో. కానీ దయచేసి సాయిబోల్ పేరు మాత్రము, నువ్వు సదర్గా ఉంటే సాయిబోల్ పేరు చెప్పి మేము సాయిబోలు, మేము వాళ్ళకి వేయము, వీళ్ళకి వేయము, అది జరగదు అనేసి మాత్రం దయచేసి చెప్పొద్దునా. ఇంకోసారి నువ్వు కానీ ఈ టాపిక్ కానీ మళ్ళా నువ్వు రిటర్న్ చేస్తే ఖచ్చితంగా నాకు రాజకీయం పైన ఆశ లేదు. నీకు ఢీ కొట్టేకైనా నేను నీకు వ్యతిరేకంగా తిరగతా, రాజకీయ కండువా వేసుకుంటా, నీ ఇంటి కాడి నుంచే ప్రచారం మొదలు పెడతా. ఇది నగ్న సత్యం.
Palamaner के हमारे मरकज़ कमेटी के सदर साहब को अस्सलाम वालेकुम। देखो भाई, मैं palamaner शहर का एक ज़िम्मेदार भाई हूँ, उसके हैसियत से बात करता हूँ। हमारे जाफ़र भाई को बोलता हूँ, उसमें क्या रहेगा तो सियासत अलग किस्सा और दीनदारी का किस्सा अलग। मरकज़ है सो दीनदारी के काम को करने के वास्ते, इस्लाम फैलाने के वास्ते, और कहते भी शहर में कहते भी मस्जिदा के काम और दूसरे कब्रिस्तान के काम आए तो देखने के वास्ते एक मरकज़ चुन ली इसको। सियासत करने के वास्ते न हवे ये, सियासत करने के वास्ते न हवे, ये माँ बहनों को रैलियाँ करने के वास्ते न हवे ये। और क्या रहेगा तो तुमना YSRCP के ऊपर मोहब्बत है तो उनकी तारीफ़ करो, उनकी क्या तो भी अच्छे काम करें तो तारीफ़ करो। तुम्हें अलग से जाको कन्वीनर ही, तुम्हें अलग से जाको तुम्हें वोटा मांगो, सबको भी सदर के हैसियत से मांगना ये मुनासिब है। और क्या तो भी TDP में पहले इसके अव्वल 6-7 सदरा गुजर गए, 6-7 सदरा बल्ला के जने गुजरे ही, उन्होंने बल्ला के काम करे ही TDP का हयाल में। एक दंडपल्ली रोड में एक शादी महल बने, किसकी गवर्नमेंट में बने भाई? सबको मालूम, सबको मालूम TDP government में बने इनके। और मक्का ये झंडे मकान में एक शादी महल बने, किसकी गवर्नमेंट में करे भाई? ये भी आपको TDP का हयाम में करे। और ओम शक्ति गुड़ी के पीछे एक उर्दू स्कूल है, वो किसके गवर्नमेंट में करे भाई? वो भी आपको TDP हयाम में करे। और गुम्मारेड्डी बोर्ड ये बोम्मिरेड्डी का ईदगाह है, इसका आपको फाउंडेशन डालने के वास्ते और क्या क्या की कॉम्प्लेक्स के वास्ते सैंक्शन करे, किसके गवर्नमेंट में करे भाई? ये भी TDP government में करे सो। और उर्दू कॉलेज आपको करे सो कौन भाई? ये भी TDP government में। और आपको तुम्हारी इंद्रम्मा कॉलोनी में एक ईदगाह को जगह लेको दी है, वो किसके गवर्नमेंट में करे भाई? वो भी ये TDP government में करे। और बीड़ी कॉलोनी में आपको और ड्राइवर कॉलोनी को दो भी मिला लो को एक कब्रिस्तान की जगह ईदगाह दो भी तय करे, वो किसकी गवर्नमेंट में करे सो भाई? वो भी TDP government में। और सैंक्शन करे, वो किसकी गवर्नमेंट में करे भाई? वो भी TDP government में। तुमने हैसियत है तो तुम्हें भी एक कोसा एक अच्छा काम करो तो तारीफ कर लो, वोटा मांग लो अलग से। कोसे सदर भी आपको TDP को डालो, तेलुगु देशम, YSR को डालो, कांग्रेस को डालो, कोसे सदर साहब भी बोले नहीं, ये मुनासिब है। हमारे इस्लाम के तरीके के ऊपर चलना है। सदर की इज्जत टिकाना, शहर की इज्जत भी टिकाना। अस्सलाम वालेकुम या रहमतुल्लाहि व बरकातुहू।
అలైకుం.
palamaner मेरे तरफ से आदाब सलाम, रमज़ान मुबारक। कल हमें एक वीडियो देखे, म्हणजे 60-50 साल उम्र, लेकिन पैदा हुआ से भी यहाँ बाजू पिच, मरकज़ के बाजू पिच। हमना 9 साल से भी मरकज़ के बारे में मालूम, मेरी उम्र 9 साल, लेकिन ऐसा सदर, ऐसा एक सदर कर बोल को एक कंडवा एक ओढ़ को सदर के नाम से मुसलमान के, शहर के मुसलमान को बदनाम करने का हमना पसंद नहीं है। भाई साहब, जाफ़र साहब, इसके आगे भी तुमना एक रिमाइंडर दिया हूँ, अभी देता हूँ। मेहरबानी फरमा के तुम्हें मरकज़ से बाहर निकल जाओ, मरकज़ से बाहर निकल को पार्टी में रह जाओ, नहीं पार्टी से बाहर निकल को मरकज़ का आओ। जो भी एक तुम आगे मतलब मरकज़ को आगे बोलो, एक मीटिंग रखो, माफ़ी चाहना है, नहीं तो पार्टी चले गए बोलो कि मैं माफ़ी चाहना भी रखो, हमारा सीट हम किसी देना कि हम दे लेते। मेहरबानी फरमा को आइंदा डिपॉजिट आता नहीं, जीतते नहीं, मुसलमान वोट डालना नहीं। मुसलमान को वोट को तुम्हारा क्या हक है? तुम्हारा वोट तुम्हें डाले बस, उनका वोट किसे डालना कि उनके ख्वाहिश से डाले थे बल्कि तुम्हें सबको बदनाम करना ये अच्छा नहीं है। आज कांग्रेस रहेगा, तब टीडीपी रहता, फिर नेक्स्ट का दूसरा आएगा। हर एक पार्टी को मुसलमान को हमना काम आने का है, काम कर लेने का है। मेहरबानी फरमा के बात करने के रीज़न से बात करो, अच्छा रहता।
అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. ముఖ్యంగా మన మీడియా మిత్ర సహోదరులకు అందరూ కూడా నేను ఈరోజు క్షమాపణ కోరుకుంటాను. ఎందుకంటే తెల్లారి నుంచి సాయంకాలం వరకు ఇదే పని. ఇప్పుడు భోజనం చేసుకొని మీరు అందరూ కూడా రెస్ట్ తీసుకునేది ఒక అరగంట సేపు. ఈ సమయంలో మేము ప్రెస్ మీట్ పెట్టి మిమ్మల్ని ఇబ్బంది పెట్టింటే మీరు మన్నించాలా? ఎందుకంటే మీ ద్వారానే మంచైనా చెడైనా ప్రజలకు తెలియజేసేది మీ పత్రికా విలేకరులు కాబట్టి మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు ఈరోజు మాత్రం. ఎందుకంటే ఈ ఎండలో, మండుటి ఎండలో కూడా కొంతమంది ఫోన్ చేశారో నాకు తెలియదు, మేము పిలిస్తేనే మీరు చేశారు కాబట్టి మీకు అందరికీ ఇంకొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, अस्सलाम वालेकुम सदर साहब, ये palamaner सदर के बारे में ज़रा जना को मालूम, ज़रा जना को नहीं मालूम। क्या कहतो सदर साहब, तुम्हें 3 साल होको, तुम्हारा टाइम होको सदर के सका 4 महीना हुआ। एक बार तुम्हारा रजिस्टर में देख लो, 4 महीना से सदर कोई भी किसे भी मालूम नहीं। आज तक 3 साल तक सदर जाफर, अब 4 महीना से सदर किसे भी नहीं मालूम। कई को कहतो 3 साल एजेंडा होगा है। अब भी मैं सदर बोलता हूँ, palamaner मुसलमान भाइयों सब भी YSR Congress party को फैन के निशान को वोट डालती, तेलुगुदेशम को वोट डालते नहीं करको। वोट क्या तुम्हारा बाप का माल है क्या?
वो उसकी हिम्मत, उसकी मर्जी, उसके हुक्म से वोट डालता है उन्होंने। तुम्हें बोलने के वास्ते कौन होती? तुम्हारे घर में तुम्हारे अम्मा तेलुगुदेशम पार्टी रामाराव पार्टी रकाशम 83 में से मेंबरशिप ले लेकर बोले, रिकॉर्डिंग में अमरनाथ रेड्डी के पास है। అన్నా, నేను ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో, కాంగ్రెస్లో ఉంటే కూడా మా అమ్మ తెలుగుదేశం పార్టీ సభ్యత్వం 83లో తీసుకునింది, మా ఫ్యామిలీ మొత్తం తెలుగుదేశం పార్టీ అని చెప్పిన నాయకుడు కూడా మీరే జాఫర్ గారు అని చెప్పి కూడా ఈ ప్రధానంగా తెలియజేస్తున్నాను. ఇంకోటి పోవాలంటే, నువ్వు సదరైనప్పటి నుంచి ఈ పలమనేరులో ఈ ముస్లింలకు నువ్వు ఒక్క పని చేసినావని నిరూపించు. రేపే మీ ఇంటి ముందర వచ్చి ఆత్మహత్య చేసుకుంటా. ఒక్క పని, నేను డ్రైవర్ అన్నావు, ఏదో డ్రైవర్కి ఇస్తావు. నువ్వు పలమనేరులో నీకు 30, 40, 50 లారీలు ఉన్నాయి. ఒక్క డ్రైవర్ కన్నా నువ్వేమన్నా మేలు చేయంటే ఆ డ్రైవర్ చేసి నిలబెట్టు. నీ బండిలో డ్రైవర్గా పనిచేసిన అతను యాక్సిడెంట్ చనిపోతే వాళ్ళ భార్య, వాళ్ళ ఇంట్లో వాళ్ళ కూతురికి పెళ్లి జరిగితే నీకు ఇంట్లో పత్రిక ఇస్తే నువ్వు పెళ్లికి పోలా. అది నీ యోగ్యత. నువ్వు ఈ రోజు మాట్లాడుతున్నావు రాజకీయ ముసుగులో నువ్వు మర్కజ్ సదరైనావు. నువ్వు పలమనేరు ముస్లింల గురించి మా ఇంకోసారి మాట్లాడితే ప్రజలు వేరే విధంగా హర్షిస్తారు. ఎందుకంటే ఇక్కడ అందరూ ఐకమత్యంతో హిందూ ముస్లిం సోదరులు అందరూ ఉన్నారు, అన్ని పార్టీలు అన్ని కులాలు ఉన్నారు. నువ్వు ఈరోజు ఏదో నేనే పెద్ద, నేనే జరుగుతుంది, నా పార్టీకే ఓట్లు వేస్తారు, మీ పార్టీకి ఓట్లు అంటే నువ్వు ఎవరు చెప్పేదానికి? నీ ఇంట్లో నువ్వు చెప్తే మీ భార్య ఓటేసిన తప్పకుండా అడుగు, నీ కొడుకు ఓటేస్తాం అడుగు, మీ అమ్మ ఓటేస్తాం అడుగు. అది చేయమంటే మా ముస్లింలకంతా నేను చెప్పినాను, వాళ్ళంతా ఫ్యాన్ గుర్తుకు ఓటేస్తాను. నువ్వు ఎవరు చెప్పేదానికి? నోరు జాగ్రత్తగా పెట్టుకో. నువ్వు మర్కజ్ సదర్ అయితే పార్టీకి రాజీనామా చేయి. మీకు అందరూ మేము నమస్కారం పెడతాం. నీ ఇంటికాడ సలాం చేసి మేము మాట్లాడే మాటలు అన్నీ మళ్ళీ నీకు వచ్చి క్షమాపణ కోరుకుంటాం. నువ్వు రిజైన్ చేసి మర్కజ్కి రా, లేదా మర్కజ్ రాజీనామా పార్టీకి పో. నువ్వు సదర్గా ఉండి ఈ పలమనేరులో రోజు కూడా ఏ సదర్ కూడా రాజకీయాల గురించి ఏ ఒక్క రోజు కూడా మాట్లాడాల. నువ్వు సదర్ అయినప్పటి నుంచి ప్రతిరోజు రాజకీయాలు, హిందూ ముస్లింలకు గలాటాలు సృష్టించడం కూడా చేస్తావు. మొన్నటికి మొన్న గంటా ఊర్లో మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి గారు ఏమో మాట్లాడని మాటలను కూడా నువ్వు సృష్టించి మా అక్కా చెల్లెలు అందరూ కూడా రోడ్డు పైకి తెచ్చి ధర్నా చేశావు. ఈరోజు నిన్ను అడుగుతున్నాం, మేము ఎవరు పిలిస్తే ధర్నా చేయాలి? ఈరోజు మా మర్కజ్ ప్రెసిడెంట్ని మీరేదో అన్నారని, ఈరోజు మర్కజ్ ప్రెసిడెంట్ నువ్వు ఎట్లా చెప్తావు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మా ముస్లిమ్స్ అంతా ఓట్లేస్తారని చెప్పి? నీకు నోరు లేదా? భగవంతుడు నీకు బుద్ధి లేదా? నీకు జ్ఞానం లేదా? ఏది పడితే అది మాట్లాడితే ప్రజలు హర్షించరు, ప్రతి ఒక్కరు చూస్తున్నారు. ఈరోజు పలమనేరు ముస్లిమ్స్కి ఏదైనా చేసినారంటే అది అమర్నాథ్ రెడ్డి గారి ఫ్యామిలీనే చేసింది. కాబట్టి నేను సభాముఖంగా సవాల్ చేస్తున్నా. ఈరోజు మీ అందరికీ తెలుసు, మీరు మొత్తం రాష్ట్రం మొత్తం ఎందుకు, పలమనేరు మున్సిపాలిటీలో చూడండి, ఒక్క పని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ముస్లింలు ఈ పని మేము చేసినాము, మీరు నిరూపించండి. మీరు ఎక్కడికన్నా అక్కడికి మేము వస్తాం.
ఎందుకు పలమనేరులో మూడు ఉర్దూ స్కూల్ ఉన్నాయి, అది రామకృష్ణారెడ్డి గారి హయాంలో జరిగింది. రెండు షాదీ మహల్ జరిగింది, అది రామకృష్ణారెడ్డి హయాంలో జరిగింది. ఒక్క షాదీ మహల్ అమర్నాథ్ రెడ్డి గారి హయాంలో జరిగింది. ఇంకోటి, జగన్మోహన్ రెడ్డి ఏ మాదిరి పడగొట్టి సీఎం అయినారో, అమర్ మా మర్కజ్ ప్రెసిడెంట్ కూడా ఇదన్నీ రేకులు చూడండి. అప్పుడు ఎంతమంది ఈ మర్కజ్లకి రూములు మున్సిపాలిటీ కమిషనర్ పగలగొట్టినప్పుడు ఇదే మా మర్కజ్ ప్రెసిడెంట్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుని ఎక్కడ కూర్చున్నావు అంటే, ముస్లింలకు అంతా వ్యతిరేకత చేసి మా మీద దాడులు చేయాలని చెప్పి నీ ఉద్దేశమా? రాజకీయ కుట్ర చేస్తున్నావా? రాజకీయ ముసుగులో నువ్వు మర్కజ్ ప్రెసిడెంట్ అయినావా? ఇవన్నీ తప్పుడు మాటలు మాట్లాడి, ఇంకోటి మాట్లాడా అన్న, ఇంకోటి బాగా గుర్తు, బాగా ఈ వీడియో చూడాలా అన్న. ప్రెస్ వాళ్ళు మీరు అన్ని గ్రూపుల్లో వేయాలా. 40,000 రూపాయలు తీసుకుంటారు సచివాలయం ఉద్యోగస్తులు. 40,000 తీసుకొని 10 నుంచి 12 వరకు చేసి వెళ్ళిపోతారు. వాళ్ళకి పింఛన్ ఇమ్మని చెప్తున్నారు అంటున్నారు. అంటే మీకు 40,000 పెన్షన్ ఇస్తున్నారన్న జీతాలు? 40,000 రూపాయలు సచివాలయ ఉద్యోగస్తులు పింఛన్, ఏమైనా ఉద్యోగం రాకపోతే జీతము. అది మా వైఎస్ఆర్ పార్టీ కన్వీనర్, మా మర్కజ్ ప్రెసిడెంట్ రెండు ఒకతనే జాఫర్, వాళ్ళ ఇంటికాడికి పోతే మీకు 40,000 రూపాయలు జీతం ఆయన ఇస్తాడు. అది కూడా మీరు 10 నుంచి 12 వరకు అంట పనిచేసే ఉద్యోగాలు. ఎంత చీప్గా మాట్లాడారంటే, మీరు సచివాలయ ఉద్యోగస్తులు అంటే అతని మనసులో వేరే విధంగా మాట్లాడుతున్నాడు. ఇవన్నీ కూడా పింఛన్లు ఆపింది చంద్రబాబు నాయుడు అంటాడు. మీ సాక్షి పేపర్లో ఇంత పెద్దది రాసినారు, 3వ తేదీ పింఛన్లు ఇస్తాము, మా దగ్గర డబ్బు లేదు అని. మళ్ళీ చంద్రబాబు నాయుడు పింఛన్లు ఆపేసినారు అంటాడు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రా? చంద్రబాబు నాయుడు ఎలక్షన్ ఆఫీసరా? ఎలక్షన్ ఆఫీసర్ చెప్పినాడు వాలంటీర్లకు వద్దు అని. సచివాలయం ఉద్యోగస్తులు ఉన్నారు కదా, ఎంతమంది లక్షల్లో ఉన్నారు, వాళ్ళకి ఇవ్వమని చెప్పండి. నువ్వే చెప్తావు 10కి వస్తారు, 12కి వెళ్ళిపోతారని. అంటే ఉద్యోగస్తులారా, ఈ మాదిరి కార్యకర్త నుండి నాయకుల వరకు కూడా ఉద్యోగస్తుల మీద కసి కట్టింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అని చెప్పి సభాముఖం తీసుకుంటూ జై హింద్, జై హింద్.